సో యేసుక్రీస్తు వారు విదేశీ దేవుడు అన్న అభిప్రాయానికి రావాలి అని అంటే దేవుని గురించిన అవగాహన లేమి ఎక్కడో మనకుంది, సరి అయిన అవగాహన కొరవడింది అని మనం అనుకోవాలి. ఒక ప్రాంతం, ఒక కాలం, ఒక దేశం, ఓ పాస్పోర్టు, ఓ వీసా ఉండదు. కాబట్టి ప్రశ్న ఏమిటంటే యేసుక్రీస్తు మన దేశపు దేవుడా విదేశీ దేవుడా అనేది ప్రశ్న కాదు. యేసుక్రీస్తు దేవుడా కాదా అన్నదే ప్రశ్న, అంతే ప్రశ్న. ఒకవేళ ఆయన దేవుడైతే అందరికీ దేవుడు, అంతే. అంతే తప్ప ఆయన పలానాయన విదేశీ దేవుడు, ఈయన మన దేవుడు, అలా లేనే లేదు. ఎందుకంటే దేవుడికి తన మన ఇహపర భేదాలు ఉండవు. ఆయన అందరికీ అతీతుడు, అనంతుడైనవాడు, సర్వ మానవ కోటిని సృజించినవాడు, సర్వ జగత్తును నిర్మించి దాన్ని నిర్వహించేవాడు. కనుక ఆయనకు ఎల్లలు ఉండవు, హద్దులు ఉండవు, దేశ విదేశాల పరిమితులు ఉండవు. మనం ఈ 2 రోజులు చూస్తూ వచ్చాం యేసుక్రీస్తు వారి జీవనశైలి, యేసుక్రీస్తు వారి పాపరహితమైన జీవితం, యేసుక్రీస్తు వారి అద్భుతమైనటువంటి ఆ ప్రబోధం, యేసుక్రీస్తు వారి ప్రాయశ్చిత్తమైన మరణం, యేసుక్రీస్తు వారు మరణాన్ని గెలిచిన తీరు, వీటన్నిటినీ కలబోసి, ఈ వాస్తవాలన్నిటినీ కలబోసి చూస్తే ఖచ్చితంగా ఆయన దేవుడు అని నిరూపితమైపోయింది. ఆయన దేవుడని నిరూపితం అయ్యాక ఇక ప్రశ్న లేదు. ఆయన విదేశీ దేవుడు, స్వదేశీ దేవుడు అని పేర్లు పెట్టలేం. కుషబ్ చంద్రసేన్, రాజా రామ్మోహన్ రాయ్ గురించి మీరు వినుంటారు. ఆయన బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు. రాజా రామ్మోహన్ రాయ్ శిష్యుడు కుషబ్ చంద్రసేన్. రాజా రామ్మోహన్ రాయ్ గారి పేరు మనం సతీ సహగమనాన్ని నిషేధించే విషయంలో వింటాం. విలియం కేరీ గారితో కలిసి ఆయన సతీ సహగమనాన్ని నిషేధించడంలో చాలా పాత్ర పోషించారు. వారి శిష్యులైనటువంటి కుషబ్ చంద్రసేన్ ప్రార్థనా సమాజాన్ని స్థాపించారు బెంగాల్లో. కుషబ్ చంద్రసేన్ యేసుక్రీస్తు వారి గురించి రాస్తూ ఇలా రాసుకున్నారు. ఆయన రాతల్లో ఉన్న మాట ఏమిటంటే, Jesus, my sweet Jesus, you are truly Asian, you are mine. యేసు, నా మధురమైన యేసు, నీవు ఆసియా వాడవు, నా వాడవు.
కుషబ్ చంద్రసేనికి అర్థమైంది, ఎవరైనా యేసును దగ్గరగా వచ్చి చూస్తే, అధ్యయనం చేస్తే, ఈరోజు యేసుక్రీస్తు గురించిన ఖచ్చితమైన సమాచారాన్ని ఇస్తున్నది బైబిల్ గ్రంథం, సత్యవేదమైన బైబిల్ గ్రంథం. అందులో మరి ముఖ్యంగా రెండవ భాగమైన కొత్త నిబంధనలోని మొదటి 4 పుస్తకాలు, మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త. యేసుక్రీస్తు వారి గురించి వచ్చిన మిగిలిన పుస్తకాలు అభిప్రాయాలే తప్ప చరిత్ర పుస్తకాలు కాదు. ఆ మధ్యకాలంలో నేను నెల్లూరులో మాట్లాడుతుంటే ఓ ముస్లిం సోదరుడు అభ్యంతరం వ్యక్తం చేస్తూ ప్రశ్నోత్తరాల సమయంలో ఒక మాట అడిగాడు. ఈ 4 సువార్తలు కాక రకరకాల సువార్తలు ఉన్నాయి, ఆ సువార్తలను మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? యేసుక్రీస్తు జీవిత చరిత్ర అందులో కూడా ఉంది కదా అని అడిగాడు ఆయన. అప్పుడు సదరు ముస్లిం సోదరుడిని నేను ఒక ప్రశ్న అడిగాను. అయ్యా, మీరు ఒక మహానుభావుడు అనుకోండి, మీ గురించి జీవిత చరిత్ర రాశారనుకోండి, మీరు బ్రతికున్న కాలంలోనో లేక మీరు పోయాక పరమపదించాక అతి కొద్ది కాలంలోనో, అంటే మీ సమకాలీనులు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు, మిమ్మల్ని చూసిన వారు బ్రతికుండంగానే రాశారనుకోండి ఒక జీవిత చరిత్ర. మరొక జీవిత చరిత్ర కూడా మీ గురించి రాశారు. ఓ 400 సంవత్సరాల తర్వాత, ఓ 200 సంవత్సరాల తర్వాత, ఓ 700 సంవత్సరాల తర్వాత రాశారు. ఏ జీవిత చరిత్రను మీరు చరిత్రగా తీసుకుంటారు, వాస్తవంగా తీసుకుంటారు, సత్యవంతమైన జీవిత చరిత్రగా తీసుకుంటారు అని అడిగాను నేను ఆయన. నేను బ్రతికున్నప్పుడు రాసింది, లేకపోతే నేను పోయాక వెంటనే రాసిందే అన్నాడు ఆయన. మంచిది, మంచి మాట మీరు చెప్పారు. ఎందుకు 200 సంవత్సరాల తర్వాత, 400 సంవత్సరాల తర్వాత రాసినటువంటి, లేకపోతే 500 సంవత్సరాలు, 700 సంవత్సరాల తర్వాత రాసినటువంటి పుస్తకము చరిత్ర పుస్తకం కాదు? ఎందుకంటే ఆ వ్యక్తికి, సదరు జీవిత చరిత్ర రాసిన వ్యక్తి సమకాలీనులు బ్రతికి ఉండరు కనుక వీళ్ళు ఏమైనా రాయొచ్చు, అడిగే నాదుడు ఉండడు. కాబట్టి కల్పిత గాథలు ఎక్కువ అవుతాయి. కానీ వారు పరమపదించాక వెంటనే రాస్తే, సమకాలీనులు బ్రతికుండంగానే రాస్తే అది సరి అయిన జీవిత చరిత్ర. అందుకనే మిగిలిన ఏ సువార్తలు కూడా సువార్తలు కాదు. ఈరోజు బైబిల్ గ్రంథానికి ఉన్న చారిత్రక ఆధారాల్ని ఓ పక్కన ఒకదానిపైన ఒకటి హిస్టారికల్ డాక్యుమెంట్స్, చరిత్ర వ్రాతప్రతుల్ని, ప్రాచీన వ్రాతప్రతుల్ని అన్నిటినీ కలబోసి పాత నిబంధనకు కొత్త నిబంధనకు ఒకదాని మీద ఒకటి పేరిస్తే, మరొక పక్క ప్రపంచంలో ఏ చరిత్రకారునైనా లేదా చరిత్రలో ఉన్న ఏ గొప్ప వ్యక్తినైనా మీరు తీసుకోండి, అలెగ్జాండర్, సీజర్, గౌతమ బుద్ధుడు, ముహమ్మద్, మీరు ఎవరినైనా తీసుకోండి, ఇంకా సనాతన కాలంలోకి వెళ్ళి ఎవరినైనా తీసుకోండి, వాళ్ళకు సంబంధించినటువంటి చరిత్ర ఆధారాలు మరొక పక్క పేర్చితే అవి 4 అడుగుల ఎత్తు కంటే రావు. అంటే ఈ పోడియం హైట్ ఉంటాయి. యేసుక్రీస్తు వారికి బైబిల్కు సంబంధించిన చారిత్రక ఆధారాలు ఒకదానిపైన ఒకటి పేరిస్తే, WTC అంటే మీకు తెలుసా? World trade centre. ఆ మధ్య బిన్ లాడెన్ 2 విమానాలతో దాన్ని అమెరికాలో కూల్చేశాడు. దాని హైట్ ఎంతంటే 1776 అడుగులు. అటువంటి WTCలు ఒకదానిపైన ఒకటి 5 పేరిస్తే ఎంత ఎత్తు వస్తుందో అంటే 2.5 మైళ్ళ హైట్. అన్ని ఆధారాలు ఉన్నాయి ఈ రోజున బైబిల్కి, యేసుక్రీస్తు వారికి. ఒకవేళ బైబిల్ని చరిత్ర పుస్తకం కాదని కొట్టేస్తే ఈ రోజున చరిత్ర డిపార్ట్మెంటే యూనివర్సిటీలో మూసేసుకోవాలి. MA history, BA history, ఇంటర్మీడియట్లో HEP, history economics పాలిటిక్స్లో H ఉండదు. ఇది సమస్య. అందుకని బైబిల్ ఏదైతే చెప్పిందో యేసుక్రీస్తు వారి గురించి అది అక్షర సత్యం. ఈ చరిత్రను మనం తవ్వి చూస్తే, బైబిలే కాకుండా ఇతర చరిత్రకారులు చెప్పిన విషయాలు కూడా క్రోడీకరిస్తే ఈరోజు యేసు దేవుడని సుస్పష్టంగా అర్థమవుతుంది. ఆయన దేవుడైతే ఆయనకి స్వదేశీ విదేశీ ట్యాగులు కట్టలేం. దేవుడైతే అందరికీ దేవుడే, దేవుడు కాకపోతే ఎవ్వరికీ దేవుడు కాదు. ఈరోజు యేసు దేవుడని తేలిపోయింది. మనం ఎంత గొప్పవాళ్ళం అంటే మన దేశంలో బ్రిటిష్ వాడు వచ్చి మనల్ని విభజించి పాలించాడని మనం పుస్తకాల్లో రాసుకున్నాం, పిల్లలకి చెప్పాం, చిన్నపిల్లలకి పాఠ్య పుస్తకాల్లో, పాఠశాల పుస్తకాల్లో. నిజమే, అది వాస్తవమే, వాడు విభజించి పాలించాడు. కానీ వాడు రాకముందు కూడా మన దేశం విడివిడిగానే ఉంది, అఖండ భారతంగా లేదు. మీరు చరిత్ర చదవండి. ఒక్క సంస్థానం కాదు, భారతదేశంలో వందల సంస్థానాలు, వందల రాజులు, సామంత రాజులు ఉన్నారు. కాబట్టి బ్రిటిష్ వాడు వచ్చిన తర్వాత ఒక్క దేశంగా మారింది. ఒక్క పాకిస్తాన్ విషయంలో వాడు విడగొట్టి వెళ్ళిపోయాడు. కానీ అంతకు మించిన ఒక సత్యం ఏంటంటే, వాడు 400 సంవత్సరాలే పరిపాలించాడు, విభజించి పాలించాడు. కానీ 4000 సంవత్సరాల నుంచి కులం పేరిట మన వాళ్ళు విభజించి పాలిస్తున్నారు.
ఈ రోజుకి ఆ విభజన పోలా. ఈరోజు ఎలక్షన్లో కూడా వచ్చేసింది అది. ఎక్కడ చూసినా అదే ఈక్వేషను, రిజర్వేషన్లో అదే ఈక్వేషను, ఆఫీసులో అదే ఈక్వేషను, పెళ్లి చేసుకునేటప్పుడు అదే ఈక్వేషను, ఎలక్షన్లో అదే ఈక్వేషను, రచ్చబండ దగ్గర అదే ఈక్వేషను, గుళ్ళు గోపురాల్లో కూడా అదే ఈక్వేషను, చర్చిలో కూడా అదే ఈక్వేషను నడుస్తుంది. విభజించి పాలించడం మన దేశంలో. చివరికి ఎంత దూరం వెళ్ళిపోయామంటే ఈ కులాన్ని మనకు అంటగట్టుకోవడమే కాక భగవంతుడికి కూడా అంటగట్టి కులదైవం అన్నాం మనం. భగవంతుడికి కులం ఉంటుందా? విఘ్నులారా చెప్పండి నాకు. ఎవరైనా యథార్థవాది ఇక్కడ ఉంటే నాకు చెప్పండి. నిజాయితీ పరుడు ఎవరైనా ఉంటే ఇక్కడ, సత్యవంతుడు ఎవరైనా ఉంటే నాకు చెప్పండి. ఉండదు. ఆయనకి కులగోత్రాలు ఉండవు, ఆయనకి దేశ విదేశాలు ఉండవు. మరొక అపోహ కూడా ఉంది యేసుక్రీస్తు వారి విషయంలో. కొంతమంది ఏం చెప్తున్నారంటే ఆ యుగానికి ఆయన దేవుడు, మళ్ళీ ఈ యుగంలో ఇంకొక అవతారం. ఒక బాబా చెప్పుకున్నాడు, 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు వచ్చాడు పాపుల్ని రక్షించడానికి. ఈరోజు ఆ యేసుక్రీస్తే నా రూపంలో వచ్చాడు అని ఓ చేయి చూపించాడు ఆయన. ఆయన అలా రాడు మళ్ళీ. భగవంతుడు కాలానికి అతీతుడు, ఇది మన శాస్త్రాలు కూడా ఒప్పుకుంటాయి. ప్రదేశానికి అతీతుడు, పదార్థానికి అతీతుడు, సృష్టికి అతీతుడు. అందుకే సృష్టించగలడు, సృష్టిని నిర్వహించగలడు కూడా. అటువంటి దేవుడు కాలంలోకి వస్తే కాలం విభజించబడుతుంది తప్ప కాలానికి ఒక దేవుడిగా, కాలానికి ఒక అవతారంగా పుట్టడు, పుట్టాల్సిన అవసరం లేదు. కాలానికి ఒక దేవుడు ఉన్నప్పుడు, అలా అవతారం ఎత్తినప్పుడు దాన్ని ఒక యుగం అన్నాం. యుగానికి ఒక దేవుడైతే ఆ దేవుడు మరొక యుగానికి పనికి రాకపోతే, మళ్ళీ కొత్త అవతారం ఎత్తవలసి వస్తే ఆయన కాలానికి బందీ అవుతాడే తప్ప ఆయన కాలాన్ని పరిపాలించలేడు, ప్రతి పరిస్థితిని పరిపాలించలేడు. కానీ యేసుక్రీస్తు వారి గురించి సత్యవేదమైన బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏమిటంటే, ఆయన యుగ యుగములకు స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆయన యుగ పురుషుడు కాదు, యుగాలన్నిటికీ దేవుడు, ఒక యుగానికి పరిమితమైన వాడు కాదు. యేసుక్రీస్తు విలక్షణత ఇది.
మరొక అపోహ పుట్టింది. ప్రతి ఈస్టర్కో, గుడ్ ఫ్రైడేకో, లేక క్రిస్మస్కో, అంటే ఏప్రిల్, మార్చి ఏప్రిల్ మాసాల్లోనో లేక డిసెంబర్ నవంబర్ మాసాల్లోనో ఏదో ఒక పేపర్లో మళ్ళీ పాత న్యూస్ సరికొత్తగా వస్తుంటుందన్నమాట. యేసుక్రీస్తు కాశ్మీర్ వచ్చాడు, భారతదేశానికి వచ్చాడు అని. అసత్యం మాటి మాటికి చెప్తుంటే నమ్మాలనిపిస్తుంది. మీకు పూర్వకాలంలో బ్రాహ్మణుడి కథ తెలిసే ఉంటుంది. ఆయన ఓ మేకపిల్లని కొనుక్కొని పట్నంలో సంతలో ఆయన భుజాన వేసుకుని వస్తున్నారు. దారిలో అడవి మార్గంలో రావాలి. వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే కొంత సమయం పడుతుంది. పంతులు గారు వస్తూ ఉండడం చూశారు ముగ్గురు దొంగలు. ఆ ముగ్గురు దొంగలు కూడా వాళ్ళ ఊరోళ్ళే, పంతులు గారు గుర్తుపట్టేస్తారు. మరి పంతులు గారిని ఎదిరించో లేకపోతే భయపెట్టో ఆ మేకపిల్లని కొట్టేస్తే రేపొద్దున సమస్య వస్తుంది. అందుకని దొంగలు ఒక పన్నాగం వేశారు. వాళ్ళు చెదిరిపోయారు ముగ్గురుగా, ఒకరికొకరికి తెలియని వారిగా. ఈ అడవి మార్గంలో దూర దూరంగా వాళ్ళు నించున్నారు. మొదటివాడు అకస్మాత్తుగా ఎదురొచ్చాడు ఆయన దారికి అడ్డం. ఏంటి పంతులు గారు ఎక్కడి నుంచి వస్తున్నారు అని కుశలం అడిగి సడన్గా ఆ భుజం మీద, ఏమిటది భుజం మీద కుక్క పిల్లని వేసుకెళ్తున్నారు అని ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. మీరేంటి పంతులు గారు కుక్క పిల్లని తీసుకెళ్తున్నారు అన్నాడు. ఇదేంటి మేకపిల్ల కదా, వీడి కుక్క పిల్ల అంటాడేమిటి అనుకున్నారు పంతులు గారు. లేదయ్యా ఇది మేకపిల్ల అన్నాడు. కాదు పంతులు గారు అది కుక్క పిల్ల, కావాలంటే మీరు ఎవరినైనా అడగండి దారిని పోతూ అన్నాడు. కొన్ని మైళ్ళు నడిచేటప్పటికి ఇంకొక స్నేహితుడు, పాపం పంతులు గారికి ఈ పథకం అంతా తెలియదు, వాడు మళ్ళీ ఎదురొచ్చి మళ్ళీ వాడు ఎద్దేవా చేశాడు. కుక్క పిల్లను భుజాన్ని వేసుకెళ్తున్నారేంటి, చిచి చిచి ఏమిటిది పంతులు గారు అన్నాడు. కాదయ్యా ఇది మేకపిల్లే అని ఆయన వాదించడానికి ప్రయత్నించాడు. కాదండి, కావాలంటే ఎవరినైనా మీరు దారిలో అడగండి అన్నాడు. అప్పుడప్పుడు మనకు చెప్తుంటారు బజార్ వెళ్తే ఎక్కడైనా కనుక్కొని రండి అని. కనుక్కొని వస్తే నిజం తెలుస్తుందా? మూడోవాడు ఎదురయ్యాడు కాసేపటికి, వాడు కూడా అదే తంతు. చివరికి పంతులు గారికి అనిపించింది, చిచి నేను కుక్క పిల్ల అయి ఉంటుంది ఇది, నేను అనవసరంగా మేకపిల్ల అనుకొని భుజాన్ని వేసుకొని వచ్చాను అనుకున్నాడు ఆయన. ఆ మేకపిల్లని అక్కడ పడేసి ఊరికి వెళ్ళిపోయాడు. వీళ్ళు ఆ మేకను కోసుకు తిన్నారు.
ఒక అసత్యాన్ని ప్రచారం చేశాక 10 మంది పదే పదే దాన్ని వల్లెవేస్తూ ఉంటే ఏమనిపిస్తుందంటే నిజం కాబోలు అనిపిస్తుంది. యేసుక్రీస్తు వారు కాశ్మీర్కి ఎప్పుడు వచ్చారు? కాశ్మీర్కి వచ్చారట, భారతదేశానికి వచ్చారట, బౌద్ధాశ్రమంలో ఉన్నారట, టిబెట్కి వచ్చారట, మన వేదాలు నేర్చుకున్నారట, బుద్ధుడి దగ్గర కూడా నేర్చుకున్నారట, మళ్ళీ వెనక్కి వెళ్ళారట. ఆయన 12 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్యకాలంలో వచ్చారని కొందరు, ఆయన సిలువకెక్కిన తర్వాత చనిపోలేదు, మూర్ఛిల్లాడు. ఆయన మధ్యలో తీసుకెళ్ళి ఆయన్ని తీసుకెళ్ళి లోపల పెట్టాక సమాధిలో ఎవరూ లేనిది చూసి ఆయన బయటకు వచ్చాడు, పారిపోయి. ఏది అంత సిలువ వేయబడినవాడు పారిపోయి భారతదేశానికి వచ్చాడట. ఆయన సమాధి టిబెట్లో ఉందిట. ఇవి చెప్తున్న అబద్ధాలు. ఒకసారి విశ్లేషణ చేద్దాం. ఎవరి జీవిత చరిత్ర అయినా పూర్తిగా రాస్తారా? గాంధీ గారి జీవిత చరిత్ర A to Z రాసిందా? మరి ఎప్పుడు స్నానం చేసేవారు రాసి ఉంటుందా? వారు ఎన్నింటికి భోజనం చేసేవారు? వారి ఆశ్రమంలో ఎవరెవరిని ఏ రోజు కలిసేవాళ్ళు? అన్నీ రాయరు, ప్రధాన ఘట్టాలే రాస్తారు. బైబిల్లో కూడా యేసుక్రీస్తు వారి జీవిత చరిత్ర ప్రధాన ఘట్టాలే రాశారు. 12వ సంవత్సరం తర్వాత 30 సంవత్సరాల మధ్యకాలంలో ఆయన జీవిత చరిత్ర రాయలేదు. ఎందుకు రాయలేదు? 30 సంవత్సరాల నుంచి ఆయన పరిచర్య ఆరంభమైంది. ఆయన బాల్యం చెప్పారు, ఆ తర్వాత ఆయన పరిచర్య ఆరంభమైన దగ్గర నుంచి చెప్పారు. మరి ఈ మధ్యకాలంలో ఎక్కడున్నారు? బైబిల్ కుదించి ఒక్క మాటలో రాసింది, ఆయన నజరేతు వెళ్ళి తన తల్లిదండ్రులకు లోబడి ఉండెను అని రాయడం జరిగింది. సో 30లోంచి 12 తీసేస్తే 18. 18 సంవత్సరాలు తన తల్లిదండ్రుల్ని సేవించాడు, తన కుటుంబాన్ని పోషించాడు. ఈ రోజుకి మీరు నజరేతుకు వెళ్తే యేసుక్రీస్తు వారు చేసినటువంటి చెక్కినటువంటి వడ్రంగి వస్తువులు చరిత్రలో ఉన్నాయి. ఆయన రాలా ఇక్కడికి. ఒకవేళ వచ్చారనుకుందాం కాసేపు, వేదాల్లో ఉన్న మాటలు యేసుక్రీస్తు వారి ప్రబోధంకి పొంతన లేదు. బుద్ధుడు చెప్పిన మాటలు యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలకి పొంతన లేదు. యేసుక్రీస్తు వారు ఆత్మగౌరవం గురించి బోధించారు, అందరినీ సమానంగా చూశారు. స్త్రీల ఆత్మగౌరవాన్ని భుజానికి ఎత్తుకున్నారు, పైకెత్తారు. సమరయుల ఆత్మగౌరవాన్ని కూడా పైకెత్తారు, కుష్ఠరోగుల ఆత్మగౌరవాన్ని కూడా పైకెత్తారు. బుద్ధుడు ఏమన్నాడు? అసలు ఆత్మే లేదన్నాడు. అనాత్మవాదం, పొంతన లేదు.
యేసుక్రీస్తు వారు పరలోకానికి సంబంధించిన కోరికలు కోరండి అన్నాడు. రాజ్యాన్ని నీతిని కోరికగా చేసుకోండి అన్నాడు. దేవుని రాజ్యాన్ని నీతిని వెతకండి అన్నాడు. బుద్ధులు వారు ఏం చెప్పారు? అసలు కోరికనే పక్కన పెట్టండి అన్నాడు. పొంతన లేదు. వారు ఆయన ఆశ్రమంలో నేర్చుకోవాలా, ఈయన ఒరిజినల్. అందుకనే ఈ రోజున యేసు ఎప్పుడు పుట్టాడంటే బుద్ధుల వారు పుట్టిన ఇన్ని సంవత్సరాలకు పుట్టారని చెప్పరు. కానీ బుద్ధుల వారు ఎప్పుడు పుట్టారు అని అంటే యేసుక్రీస్తు వారు పుట్టిన ఇన్ని సంవత్సరాలు ముందు పుట్టారు అంటారు. బుద్ధుడి పుట్టినరోజుకి ఈయన పుట్టినరోజు పునాది అయింది, కానీ ఈయన పుట్టినరోజుకి ఎవరు పుట్టినరోజు పునాది కాల. ఈరోజు ప్రపంచంలో ఏ మహానుభావుడి పుట్టినరోజు పోయిన రోజు మీరు కొలవాలంటే యేసుక్రీస్తు పుట్టినరోజున ఆధారం చేసుకుని కొలవాల్సిందే. మీరు చరిత్రకారుని వెళ్ళి అడగండి, బుద్ధుల వారు ఎప్పుడు పుట్టారండి అంటే మేబీ దాదాపుగా క్రీస్తు పూర్వము 546వ సంవత్సరము అంటారు. అది యేసుక్రీస్తు. ఆయన భారతదేశానికి రాలా. పోనీ సిలువలో చనిపోకుండా మూర్చిల్లాడా? మూర్చిల్లితే మనం నిన్న మాట్లాడుకున్న మాటలన్నీ కొట్టివేయాలి. ఆయన మన పాపాలని పరిహరించలేడు. 1970వ దశకంలో వైద్య శాస్త్రానికి సంబంధించిన కొందరు శాస్త్రజ్ఞులు ఈ విషయం పైన పరిశోధన చేపట్టారు. మెడిసిన్లో ఎవరైనా డాక్టర్స్ ఇక్కడ ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళు మెడికో లీగల్ కేసుగా MLCగా దీన్ని చదువుతారు పరిశోధనలో. యేసుక్రీస్తు సిలువలో నిజంగా చనిపోయాడా లేదా అని పరిశోధన చేస్తే తేలిన విషయం ఏమిటంటే, వైద్యశాస్త్రంలో పక్క నుంచి ఒకడు దుర్మార్గంగా బల్లాన్ని పొడిచాడు. ఏ పక్క నుంచి? కుడి పక్క నుంచి. కుడి పక్క నుంచి బల్లెం పొడిస్తే మళ్ళీ వేగంగా బయటికి లాగితే ఆ యారో హెడ్ అంటే బల్లానికి ముందు సూదిగా ఉండేటువంటి ఆ ముందు మొన, రెండు మొనలు వెనక సూదిగా ఉంటాయి. అవి ఆ మాంసాన్ని చీల్చుకుంటూ వస్తాయి. గుండె నుంచి పక్కటెముకల వరకు, కుడి పక్కటెముక వరకు కూడా ఒక కాలువ ఏర్పడుతుంది, కెనాల్, ఒక ఛానల్ ఏర్పడుతుంది. ఒకవేళ మనిషి మూర్ఛిల్లి పడిపోతే గుండె కొట్టుకుంటూ ఉంటుంది. మనకి 120 నుంచి 135, కింది భాగంలో 85 blood pressure, common blood pressure. ఆ బ్లడ్ ప్రెషర్ అంటే రక్తానికి ఒక ఒత్తిడితో అది ప్రయాణం చేస్తూ ఉంటుంది.
మీరు ఎప్పుడైనా వాటర్ పైప్లోంచి వెళ్తుంటే, నీళ్లు పంపులోంచి వెళ్తుంటే ఆపేసి చూడండి, ఎక్కడైనా లీక్ ఉంటే చిందుతుంది వాటర్. ఎందుకంటే ప్రెషర్ ఉన్నప్పుడు చిందుతుంది ఏ ద్రావకమైనా. ఎప్పుడైతే ఆ బల్లాన్ని లాగాడో రక్తం చిమ్ముకుంటూ రాలేదు, రక్తం కారింది. అందున ఎలా కారింది? రక్తం గడ్డకట్టి నీళ్లు వేరుగా రక్తము వేరుగా కారాయి. రక్తం ఎప్పుడు గడ్డ కడుతుంది? గుండెలో రక్తం గడ్డ కట్టింది అంటే చనిపోయాడు మనిషి అని అర్థం. కాబట్టి 1970వ దశకంలో వైద్య శాస్త్రజ్ఞులు తేల్చింది ఏమిటంటే యేసుక్రీస్తు నిజంగా సిలువలో మరణించాడు. మీరు కావాలంటే 1975 అమెరికన్ మెడికల్ సొసైటీ వారు ప్రచురించినటువంటి జర్నల్, వాళ్ళ పత్రికను మీరు ఇంటర్నెట్ ఆర్కైవ్లో తెచ్చుకొని చూడండి. దానికి సంబంధించిన పరిశోధాత్మక వ్యాసం ప్రచురితమైంది. ఇదొక సైంటిఫిక్ విషయం, విజ్ఞానపరమైన శాస్త్రపరమైన నిరూపితమైన విషయం. నిజంగా చనిపోయిన ఆయన భారతదేశానికి ఎలా వస్తాడు? నిన్న మీకు చెప్పాను, ఆయన తిరిగి లేచాడు మళ్ళీ. నిజంగా చనిపోయి తిరిగి లేవడం నిజముగా దేవుడని నిరూపించినట్టు. కనుక ఆయన భారతదేశానికి రాలేదు. భారతదేశానికి ఆయన తరపున సెయింట్ థామస్ వచ్చాడు, బర్తలోమి కూడా వచ్చాడని చెబుతున్నారు చరిత్రకారులు. ఆ విధంగా మొదటి శతాబ్దంలోనే కేరళలోని బ్రాహ్మణ పుంగవులకు క్రీస్తును పరిచయం చేశారు. ఈరోజు కేరళలో మాత్రమే, భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లోకెల్లా కేరళలో మాత్రమే Christianity forward caste, not a backward caste, not SC ST, it is a forward caste. అది నిదర్శనం. కనుక ఈ అపోహల్ని మనం తొలగించుకుని యేసుక్రీస్తు వారిని ఉన్నదున్నట్టుగా దృష్టించడానికి మనస్సులో ఉన్న పూర్వాభిప్రాయాల్ని తొలగించుకొని నిష్పక్షపాత ధోరణితో ఆలోచించడం మొదలెడితే ఆయన గొప్పతనం మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు నేనే జీవం, పునరుద్ధానమును జీవమును నేనే అని చెప్పుకున్నారు. ఏమిటి దాని అర్థం? నేనే జీవం అంటే అర్థం ఏమిటి? జీవప్రదాతను నేనే.
ఆయన చెప్పాడు మరొక సందర్భంలో, దేవుడు తనంతట తానే ఎలాగూ జీవము కలిగి ఉంటాడో నన్ను చూడండి, నేను కూడా నా అంతట నేనే జీవము కలవాడను. అందుకనే నేను ప్రాణం పెట్టగలను. మనందరం ప్రాణం పెట్టగలం, త్యాగం ప్రాణం పెట్టగలడు, దాన్ని తిరిగి తీసుకోగలడు జీవప్రదాత. అందుకనే అన్నాడు, పునరుద్ధానమును నేనే అన్నాడు. అంటే మరణాన్ని జయించగలవాడను నేనొక్కడినే అని అర్థం. పునః ఉత్థానము, ఉత్థానం అంటే మరణము నుంచి లేవడము, మళ్ళీ లేవడము. ఒకసారి మరణంలోకి పడిపోయాక, చావు దెబ్బ తిన్నాక మళ్ళీ లేవడము అంటే ఇంకెప్పటికీ చనిపోకుండా అమర్త్యమైన దేహంతో, అమృతతుల్యమైనటువంటి దేహంతో లేవడము అసాధ్యము. ఆ అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన వాడిని నేనే అని చావకముందే ఆయన చెప్పుకున్నాడు. చావును గెలవకముందే ఆయన చెప్పుకున్నాడు, దాన్ని నిరూపించాడు. ఏమిటి జీవమును నేనే అంటే? అందరికీ జీవాన్ని ఇచ్చేవాడను నేనే కాబట్టి అందరి జీవితాలకు నేనే కర్తను అని అర్థం.